జక్కలొద్ది వాసుల ఆందోళన వరంగల్ జిల్లా జక్కలొద్ది గ్రామ చివరలో మూడు సంవత్సరాలుగా గుడిసెలు వేసుకొని నివసిస్తున్న వాసులు ఒక్కసారిగా ఆందోళనకు దిగారు గుడిసెలు వేసే సమయాన అప్పుడు నాయకత్వం వహించిన సాగర్ అనే వ్యక్తిపై పలు ఆరోపణలు వచ్చాయని ఇప్పుడున్న నాయకులుగా అతనిని పెళ్ళగొట్టారని గుడిసెవాసులు అన్నారు మళ్ళీ గుడిసెల వద్ద ఎర్రజెండా ఎగురవేయాలని సాగర్ అనే వ్యక్తి నాయకత్వం వహించాలని గుడిసెవాసులు తెలిపారు ఇప్పుడు ఉన్న నాయకులు రోజు ఒక పాటి పేరు చెప్పి కాలయాపన చేస్తున్నారని వారు అన్నారు నిరుపేదలైన మాకు గుడిసెలు వస్తాయని ఇన్ని రోజులు వేసి చూస్తున్నామని దయచేసి స్థానిక మంత్రి ఎమ్మెల్యే ప్రజాప్రతినిధులు అధికారులు తమపై చురువ చూపాలని ఆవేదన వ్యక్తం చేశారు ఎందుకు పోయిల్లా ఆయన దగ్గర మీకు ఏం న్యాయం జరగలే అంటే మీరు మమ్మల్ని మబ్బ పెట్టి మబ్బ అబ్బాయి సంవత్సరం అయిపోతుంది ఇంతవరకు మాకు న్యాయం జరుగుతలేదు మేము ఉన్నదో లేదో తినుకుంటూ పడేడుతాను మాకు న్యాయం జరుగుతలేదు ఆయన వస్తేనే మాకు న్యాయం జరుగుతుంది అని మేము పోయినాం అన్న తర్వాత ఏం చేసిండ్రు నిన్న మీటింగ్ పెట్టి మమ్మల్ని పిలిచిండు ఏమంటాను అంటే సాగరు తప్పులు చేసిండు మీరు అయినది ఎంతెంత తప్పులు చేసిండో మీకు తెలియది ఆయన ఆడోళ్ళను పనాయించుడు ఆడోళ్ళను చెడ్డగా ప్రవర్తించుడు ఆయన ఏమేమి చేసిండని మీకు తెలుసా మీకు తెలియదు తెలియనప్పుడు మేము ఆయన నిలగొట్టినామంటే మరి ఆయన ఏమేమి తప్పులు చేసిండో మాకు గుసవాసులకు తెలితేనే కదా తెలిసినప్పుడు మేము ఆయననే మేము అంటుం కావచ్చు ఇప్పుడు ఆయన మీకు నచ్చక ఆయన మీద తప్పుడుగా ఆపండాలే తను అది మీకు కరెక్ట్ కాదు అని మేము అంటానం అయ్యాం ఇప్పటి వరకు కూడా ఆయన ఇవాళొచ్చేటోడు ఉండే మాకు న్యాయం చేసేటోడు ఉండే అక్కడికి వస్తే ఆ రోజు మేము మమ్మల్ని చెప్పులతో కొట్టేలా కొట్టినప్పుడు మీరు ఏం జనాలు మమ్మల్ని ఆపలేదు వాళ్ళను అని అంటే మాకు తెలియదు అయ్యా మాకు తెలియకనే మేము అన్యాయంగా ఆయన నమ్మి ఇచ్చేసినాము ఇప్పటి వరకు మీరు కావాలని మేము కోరుకొని వచ్చినాము అని అన్నం తర్వాత మాకు సాగర ఏం కావాలి మాకు ఈ గుడిసెలు కావాలి అట్లా మాకు గుడిసెలు కావాలి సాగరయ్య రావాలి సాగరణ తీసుకొచ్చి గుడిసెలే సాగరణ మంచిగానే ఉన్నాడు మాకు న్యాయం చేసిండు ఆయన మీద నిందలు పెట్టిండ్రు బైసలు వసూలు చేసిండ్రని ఇయ్యని అవసరానికి పార్టీ ఫండ్ అని అయ్యాని అని వసూలు చేసిండు అందరికీ తెలుసు వాళ్ళకు తెలుసు అందరు కలిసి ఉండరు మరి మధ్యలో చీలిండ్రు చీరు ఆయనని ఎల్లగొట్టినరు కొట్టి ఎల్లగొట్టిండ్రు అవమానించి పదిహేను నెలల నుండి ఇప్పుడు పదమూడు నెలల నుండి వాళ్ళు కూడా మాకు ఏం న్యాయం చేయలేదు వాళ్ళు కూడా మాకు ఏం చేయలేదు మేడం అంటారు మేడం గారికి పోయినాం మేడం ఏమన్నది సందీప్ని చందుని ఎలాగొట్టండి మేము మీకు వస్తామని చెప్పిండ్రు వాళ్ళ బా తల్లి పేరు పెట్టండి మేము ఊర్ధి తీసుకుంటామన్నారు మేము తల్లి పేరు కూడా పెట్టినాం వాళ్ళది కొండోళ్ళది పెట్టినా కానీ మేడం వాళ్ళు వీళ్ళు పీకేసిండ్రు వీళ్ళు రానియలేదు మమ్మల్ని కూడా పోనీయరు ఏ మీటింగ్లో కూడా వాళ్ళదే చెలాయించుకుంటారు మేము మాట్లాడడానికి వస్తే మమ్మల్ని లంజలు అంటారు అదంటారు అది తట్టుకోలేక మేము పక్కకున్నాం ఎన్ని రోజులని పక్కకు ఉండాలన్నా మా పిల్లల్ని తీసుకొని కష్టపడుకుంటా ఈ చీకట్ల కరెంటు లేక అందుకని మా సాగరన్న వస్తే న్యాయం జరుగుద్ది అని మేము సాగరన్న కడిగిపోయినాం పోయినందుకు పోయి వచ్చి కూడా మేము వీళ్ళని ఏమనలే అన్నను పిలుసుకున్నాం ఏమనుకుంటే మీటింగ్ అని నిన్న తీసుకొచ్చిండ్రు మీటింగ్ మాట్లాడిండ్రు వాడు రావద్దు మీరు ఎట్లా పిలుస్తారు వాడు వస్తే మేము ఊకం ఉంటాం ఏ వచ్చినా ఎవరు వాళ్ళు లీడర్లట జక్లోద్దు వాళ్ళట ఇక్కడ వాళ్ళట వాళ్ళు కేసులు మమ్మల్ని కోసేస్తారట చంపేస్తారట మా ప్రాణానికి ఏదన్నా హాని జరుగుతే వీళ్ళదే బాధ్యత పేర్లు చెప్పలేం అందరం ఉంటాం మరి ఎవరు నింద ఇక్కడ లీడర్లు ఎవరు ఉన్నారు మతోని ఎప్పుడు గొడవ పెట్టుకుంటారు రదో వాళ్ళదే బాధ్యత మామ మాకు మీద మీదొక్క పుల్లబడ్డ గాని వాళ్ళదే బాజాత గుర్జాలల కచ్చండు నాయం చేస్తానని గుర్జాలల చెట్టు కింద నుండి మస్తు కొట్టేలా దంగిరు చెప్పులతోటి తోటి ఆడలు మొగల కొట్టేలా దంగిరు కొట్టేలా దంగినా పోయిండు అసలు పట్టించుకోలే మళ్ళా సందీప్ అన్న దేంట్లోకి వచ్చాడు పిఆర్ఎస్ అనిపోయిండు పిఆర్ఎస్ ఓడిపోగానే మళ్ళా మళ్ళీ ఎలా కచ్చండు కొండ సురేఖ దేండిది కాంగ్రెస్ కాంగ్రెస్కి వచ్చిండు కాంగ్రెస్కి అత్త అది పోయింది ఇప్పటి వరకు కొండ సురేఖ దగ్గరికి మేము నాలుగు సార్లు ఆమె రాలేదు వత్తం దాన్ని మమ్మల్ని నమ్మిస్తాను బొమ్మకాడికి వస్తుందని నమ్మిస్తారు మమ్మల్ని ఏ లేదు కొండ సురేఖకు కనీసం చందన్న సందీపన్న ముఖమే తెలియదు మమ్మల్ని అమ్మిస్తాను మా చేతి మేమ నెత్తులు పెడుతుందని చూస్తారు జాగాలు అమ్ముకున్నారు భూములు అమ్ముకున్నారు ఫ్లాట్లు అమ్ముకున్నారు మేము చూపెడతాం అన్న మా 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 దాని ఎన్ని ఉన్నాయో మేము చూపెడతాం సరే మీ మీడియం కూడా మాట్లాడుతున్నాం కదా మిమ్మల్ని చంపేస్తాం మిమ్మల్ని కోసేస్తాం మీ గుడిసెలు కుప్పలింగ పెట్టి పీకేస్తాం అని మమ్మల్ని తెల్లని దాకా తిరిగి ఆడవాళ్ళు బెదిరిస్తారు ఆడవాళ్ళు బెదిరిస్తాను ఉమ్మా ఉమ్మ బెదిరిస్తాను మమ్మల్ని